సో హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఒక ఇంపార్టెంట్ టాపిక్ cancer గురించి మాట్లాడుకుందామండి. వ్యూవర్ అడిగిన ప్రశ్న అండి ఏంటంటే, hi sir, thank you for information. One big doubt, how we get to know cancer in early stages in whole body? మనకి cancer ఫస్ట్ స్టేజ్లో గుర్తించడం ఎలా? So is there any test available? చాలామంది లైఫ్ ఫ్యామిలీస్ ఈ cancer వల్ల డిస్ట్రాయ్ అయిపోతున్నాయి అని అడిగారు. cancer అనగానే చాలామంది చాలా వరకు ఆల్మోస్ట్ సగం డెత్ కింద సమానం కింద తీసుకుంటారు. కాకపోతే ఏంటంటేనండి, cancer కనుక ఫస్ట్ స్టేజ్లో డిటెక్ట్ చేయగలిగితే 99% క్యూర్ చేసినట్టు. ఎందుకంటే ఫస్ట్ స్టేజ్లో అది స్ప్రెడ్ అవ్వదు, క్యూర్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఏ ట్రీట్మెంట్ చేసినా కానీ ఆ చిన్న cancer ఉన్న తీసేసినా కానీ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ వరకు కూడా cancer ని డిటెక్ట్ చేయటం లేట్ అయితే, సో దీంట్లో అన్ని cancer ని మనం స్క్రీన్ చేయలేము, కానీ కొన్ని cancer ని ఎర్లీగా కనిపెట్టచ్చు. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా పిన్నికి, నన్ను చిన్నప్పుడు పెంచిన పిన్ని, నన్ను 5 ఏళ్ళ వరకు పెంచిన పిన్ని, తనకి breast cancer వచ్చింది. ఎప్పుడు ఇది వచ్చి కూడా 15 ఏళ్ళ కిందట, నేను ఎంబీబీఎస్ అయిపోయిన టైంలో, అయిపోయి నేను సర్జరీకి వెళ్ళిన టైంలో, అది థర్డ్ స్టేజ్ దాటిన తర్వాత థర్డ్ స్టేజ్లో తెలిసింది. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మొరిగే కుక్క కరవదు, కరిసే కుక్క మొరగదు, అవునా? అట్లా ఒక్కోసారి తనకి ఏదో గడ్డలాగా ఉంది, ఏముందిలే అని అనుకుంది, నొప్పి లేదు, ఏముందిలే. సో నేను ఇప్పుడు చెప్పేది ఎందుకంటే మా పిన్నిలాగా ఇంకొకళ్ళు ఎవరు అవ్వకూడదని. చాలా వరకు రొమ్ము గడ్డల్లో చాలా వరకు cancer కాని గడ్డలే ఉంటాయి, కానీ అది నిర్ధారణ చేసుకోవాలి కదా. దాన్ని అది తెలిసేది ఏంటి అంటే, అది ఎప్పుడు తెలుస్తుంది అంటే, నొప్పి లేకుండా ఏదైనా గడ్డ పెరుగుతున్నప్పుడు, నొప్పి ఉండి కూడా ఉండొచ్చు, బట్ ఎనీథింగ్ మనకి ఏ టెస్ట్ అయినా ఎలాంటి టెస్ట్ ఉండాలండి, మనకి రూపాయి ఖర్చు ఉండకూడదు, ఏదో ఒకటి తేడాని కనిపెట్టేటట్టు ఉండాలి. రూపాయి ఖర్చు లేనిది ఏది, రోజు స్నానం చేసేటప్పుడు సబ్బు చేతులతో కనుక మనం రొమ్ము భాగంలో టచ్ చేసినట్టయితే లేడీస్కి ఏదన్నా కొత్తగా వచ్చింది, ఓహో ఇది రోజు చూసుకుంటే వాళ్ళకి తెలిసిపోతుంది, ఎప్పుడు లేనిది ఇదేదో కొత్తది వచ్చింది అనేది తెలుస్తుంది. అది 1 సెంటీమీటర్ ఉంది, కొంచెం పెరిగింది, ఓకే. సో అలాంటప్పుడు దాన్ని ఇదేదో కొత్తది వచ్చింది, దీని అంతు చూడాలి అంటే దాన్ని ఏంటి చూడాలంటే ఏం చేయక్కర్లా, ఓహో ఒక చిన్న గడ్డ వచ్చేసింది, ఒక పులిపిరి వచ్చేసింది, cancer వచ్చేసింది అని భయపడిపోకూడదు. మళ్ళీ ఆ రెండో ఎక్స్ట్రీమ్ ఉంటారు వాళ్ళు, ఇలాంటిది ఒక్కటి విన్నారంటే ఏ చిన్నది వచ్చినా, ఇప్పుడు లాక్టేషన్, ఇప్పుడు పాలు ఇచ్చిన తల్లులకు కూడా ఒక్కోసారి చిన్న చిన్న పాలగడ్డల్లాగా ఉంటాయి. అలాంటి వాటికి కూడా భయపడిపోకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలాంటి వచ్చిందనుకోండి ఏదన్నా, దాంట్లో ఇప్పుడు లేటెస్ట్గా టెస్ట్లు వచ్చినాయి. మ్యామోగ్రామ్ అని వచ్చింది. మ్యామోగ్రామ్ అంటే ఒక ఎక్స్రే లాంటిది తీస్తారు. రెండోది ఏం చేయొచ్చు, అల్ట్రాసౌండ్ స్కాన్. ఇవి పెద్ద కాస్ట్లీ టెస్ట్లు ఏం కాదు. ఈ రెండు చేసుకుని అన్నిటికన్నా ముఖ్యం ఈ టెస్టుల కన్నా కూడా కొత్తగా ఏమీ లేదు, ఒక 30 ఏళ్ళు దాటిన లేడీస్కి కానీ ఇలా చూస్తే ఒక నొప్పి లేని గడ్డ ఇంత సైజుతో వచ్చింది అంటే దాంట్లో సూది పరీక్ష చేయాలి. ఎందుకంటే మ్యామోగ్రాము కన్ఫర్మ్ చేయదు ఇది cancer అని, అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా కన్ఫర్మ్ చేయదు. కన్ఫర్మ్ చేసేది కేవలం ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ బయాప్సీ, అంటే సన్న సూది వేస్తారు, లేదంటే బయాప్సీ అంటారు, సన్న దాంతో తీస్తారు. అది ఆ సూది పరీక్ష తీస్తే దాంట్లో cancer కణాలు కనపడితే కనుక మైక్రోస్కోప్లో చూస్తే అప్పుడు అది నిర్ధారణ అవుతుంది. దాంట్లో ప్రాబ్లం ఏంటంటే ఒక్కొక్కసారి సూది పరీక్ష తీసిన దాంట్లో cancer కణాలు కనపడవు. సో cancer పెద్ద గడ్డ ఉందనుకోండి, ఒక్కోసారి మధ్యలో కుళ్ళిపోయి ఉంటుంది, దానికి రక్త సరఫరా సరిపోక. అక్కడ నుంచి తీస్తే చనిపోయిన కణాలు ఉంటాయి కాబట్టి దాంట్లో cancer ఉన్నది తెలియదు. కాబట్టి ఏంటంటే మనకు పోయింది ఏముంది, ఒక్క సూది పరీక్ష. ఒక చిన్నపిల్లలకి వ్యాక్సిన్ వేసే సూది లాంటిది ఒకటి వేయించి, ఒకవేళ అది రిలయబుల్ ల్యాబ్లో జరగాలి. జరిగిన తర్వాత దాంట్లో cancer లేదు అని అనుకోవాలి. తర్వాత అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఒక్కసారి cancer నెగిటివ్ అనగానే కంప్లీట్ రిలాక్స్ అయిపోతారు. దాన్ని మళ్ళీ ఒక 1 year పట్టించుకోరు. అది మెల్లగా పెరుగుతూ ఉంటుంది. అరే ఒక గడ్డ వచ్చింది, ఒక రిపోర్ట్ నెగిటివ్ వచ్చింది, ఇది ఇంకొక 2 నెలల్లో కొంచెం పెరిగింది, అరే ఇంత ఉండాల్సింది ఇంత అయిందే, ఇంకోసారి చేద్దాం, పోయిందేముంది. సూది పరీక్ష FNAC అంటారు, fine needle aspiration cytology, FNAC అంటారు. ఇది అన్నిటికన్నా ముఖ్యమైన టెస్ట్ cancer ని, రొమ్ము cancer ని కనిపెట్టడంలో. ఫైన్ నీడిల్ అంటే ఏంటి, సన్న నీడిల్ అని అర్థం. వెంట్రుకంత సన్న నీడిల్ ఉంటుంది కాబట్టి నొప్పి ఉండదు ఎక్కువ కదా. సన్న నీడిల్, ఫైన్ నీడిల్, పుట్టిన బిడ్డలకి ఇచ్చేంత సన్న నీడిల్తో చేస్తారు. దాంట్లోంచి ఆస్పిరేషన్, ఆ నీడిల్ని cancer గడ్డలో కుచ్చి వెనక్కి లాగితే దాంట్లోంచి కణాలు వస్తాయి, దాన్ని స్లైడ్ మీద స్ప్రెడ్ చేసి చూస్తారు. సో అంత simple test, why not do it again? Okay, negative వచ్చింది కదా, మనం ప్రాక్టికల్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అలాంటి దాన్ని ఒక్కసారి నెగిటివ్ వచ్చేసిందని కంప్లీట్గా సంవత్సరం 2 ఏళ్ళు దాన్ని మళ్ళీ పట్టించుకోకుండా ఉండకూడదు. If it is growing a little bit, why not do it after 2-3 months, 3 months రెండోసారి రావచ్చు పాజిటివ్ వచ్చింది అనుకోండి. అట్లా 3 సార్లు నెగిటివ్ వచ్చిన దాంట్లో మళ్ళీ cancer రావటం అనేది ఉండదండి. ఎందుకంటే ఒక చోట మిస్ అవ్వచ్చు, రెండో చోట మిస్ అవ్వచ్చు, కానీ మూడోసారి మిస్ అవ్వటం అనేది అంత అరుదు. అది రియల్గా cancer అయితే FNACలో తెలుస్తుంది. Quality of the reports, quality of the టెస్ట్లు. ఇప్పుడు అందరూ మనం మంచి ల్యాబొరేటరీలో కనుక మంచిగా చేయించుకుంటే యూజువల్గా ఇలాంటివి కనిపెట్టడం చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఆ ముద్ర 2-3 సార్లు అయిపోయిన తర్వాత ఇంకా మీరు దాన్ని మర్చిపోవచ్చు, ఏం పర్వాలేదు. సో ఎందుకంటే ఒక్కసారి నెగిటివ్ వచ్చిన దాన్ని ఒకసారి నెగిటివ్ అని అశ్రద్ధ చేసేసి దాన్ని అంతెందుకు, ఇప్పుడు మా ఒక MBBS doctor sister వాళ్ళ ఫ్రెండ్ అమెరికాలో ఉంటారనుకోండి, తను ఒక్కసారి సూది పరీక్ష చేశారు, నెగిటివ్ వచ్చింది అని చెప్పి ఏముందిలే అని వదిలేశారు. అది అంటే రొమ్ములో కాదు, వేరే చోట. సో దాన్ని why not ఇంకొకసారి ఒక 3 months ఆగి అది పెరుగుతూ ఉంది, ఎర్లీగానే ఇంకొకసారి టెస్ట్ చేస్తూనుంటే మనం, అది కూడా పెద్ద టెస్ట్ ఏం కాదు కదా, సింపుల్ టెస్ట్, 1 డేలో రిజల్ట్ వచ్చేస్తుంది. బయాప్సీ అంటే ముక్క పరీక్ష తీస్తే 5 రోజులు పడుతుంది బయాప్సీ రావడానికి. కానీ ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటే సన్న నీడిల్తో చేసేది అదే రోజు వచ్చేస్తుంది, లేదంటే 1 డేలో వచ్చేస్తుంది రిజల్ట్. సో అట్లాంటిది మళ్ళీ చేసుకుని ఉండుంటే అది లేట్ స్టేజ్ వరకు బయటపడకుండా, లేట్ స్టేజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిన పని ఉండదు. లేట్ స్టేజ్లో బయటపడినప్పుడు ఏమవుతుంది, మేజర్ సర్జరీ, అది మొత్తం కీమోథెరపీలు, రేడియోథెరపీలు అన్నిటినీ ఇస్తారు. ఆ cancer కణాలు ఎక్కడైనా మిగిలిపోయినాయేమో వాటిని చంపేద్దామని పవర్ఫుల్ కీమోథెరపీలు, రేడియోథెరపీలు పెట్టాలి లేట్ స్టేజ్లో. పెట్టినప్పుడు ఏమవుతుంది, వాటితో పాటు కొన్ని నార్మల్ కణాలు కూడా చచ్చిపోతాయి, వాళ్ళు వాటి సైడ్ ఎఫెక్ట్స్తో ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఆ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్తో. కాకపోతే మనకి వేరే గత్యంతరం ఉండదు, అప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. సో అట్లా ఈ ఎర్లీ స్టేజ్లో కనిపెట్టడం అనేది cancer కి ని జయించడానికి అన్నిటికన్నా ముఖ్యం. సో మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, అసలు బాడీలో ఎక్కడ cancer నాకు ఎక్కడొచ్చినా ముందే తెలిసిపోవాలి అనే టెస్టులు ఉండవండి. కొన్ని బ్లడ్ cancer ఉంటే ఎలా తెలుస్తుంది మనకి, దానికి స్క్రీనింగ్ అంటూ ఉండదు. అందరినీ ఇప్పుడు ఉన్న అందరు కోట్ల మందికి బ్లడ్ తీసి చూసినా మన టెస్టులు చేయలేము, అలా కనిపెట్టలేము. ఎందుకంటే అది లక్షల్లో ఒకళ్ళకి వచ్చేది, ఒక్కళ్ళు టెస్ట్ కనిపెట్టి 1,00,000 మందికి చేయలేము కదా. సో అట్లా టార్గెటెడ్గా ఇప్పుడు మన ఫ్యామిలీలో రొమ్ము cancer ఉందనుకోండి, రొమ్ము cancer ఉన్నప్పుడు అంటే ఎక్కడో దూరపు రిలేషన్కు ఉంటే పట్టించుకోకర్లా, కానీ మన మదర్కో మన direct relation, first degree relation ఉందనుకోండి, మనం కొంచెం అలర్ట్గా ఉండాలి. ఓ భయపడిపోతూ బతకటం కాదు, అది అలర్ట్గా ఉండాలి. రొమ్ము cancer ఉంటే మనం కూడా కొద్దిగా, అదే జెనెటిక్ టెస్ట్ కూడా ఉంటుంది దానికి. ఓకే, ఇది జన్యుపరంగా వచ్చే వీలుందా లేదా అని కూడా కొన్ని టెస్టులు చేసుకుని అది రాకుండా ఆ టెస్ట్ జెనెటిక్ టెస్ట్లో బ్రాకా టెస్ట్ అని ఉంటుంది, BRCA BRCA అంటారు, బ్రాకా టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. అది చేసుకుని అది పాజిటివ్ ఉంటే, ఇప్పుడు ఏంజెలినా జోలీ అనే హీరోయిన్, హాలీవుడ్ హీరోయిన్, 2 రొమ్ములు తీయించేసుకుంది. ఎందుకు? తనకు ఆ జీన్ పాజిటివ్ ఉంది, వాళ్ళ మదర్కి breast cancer ఉంది, జెనెటిక్ టెస్ట్ చేస్తే తనకి బ్రాకా పాజిటివ్ వచ్చింది. కాబట్టి తను ఎందుకైనా నాకు ఈ రిస్క్ వద్దు అని చెప్పేసి తీసేసుకున్నారు. అలా తీసేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, విజిలెంట్గా ఉన్నా సరిపోతుంది. అంటే ప్రతి రోజు మనం సోప్ స్నానం చేసేటప్పుడు కేర్ఫుల్గా చూసుకుని మనకి 1 సెంటీమీటర్ ఇంత చింత పిక్ అంతది ఉన్నా కానీ ఒక్కోసారి తెలుస్తుంది. ఆ స్టేజ్లో మనం జాగ్రత్త పడినా ఎఫ్ఎన్ఏసి చేసుకుని జాగ్రత్తగా చూసుకుని మన బాడీలో ఏం జరుగుతుంది అనేది మనకు తెలిసి ఉండాలి. ఫస్ట్ ఇంత చిన్న బెల్ వచ్చింది, దాన్ని ఎలాగోలాగా దాన్ని అంతు తేల్చాలి. దాన్ని సూది పరీక్ష చేసుకుని 3-4 సార్లు చేసుకుని విత్ 1 month 2 months గ్యాప్తో చేసుకుని దాన్ని కనిపెట్టుకోవాలి. అప్పుడు 1 month 2 months గ్యాప్లో అంత స్ప్రెడ్ అయిపోయేది ఉండదండి. సో అలా తెలివిగా చేసుకోవాలి. అటు ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మొత్తం 2 రూమ్లు తీసేసుకోవాల్సిన అవసరం లేదు, అలా అని కేర్లెస్గా ఉండాల్సిన అవసరం లేదు. సో అలా ఈ రొమ్ము cancer గురించి ఇది అదే చెప్పాం కదండి. ఇప్పుడు 2002, 2003 అంటే 23 ఏళ్ళు అయిపోయింది మా పిన్నికి అది cancer అప్పుడు వచ్చి. సో అప్పట్లోనే 25 లక్షలు ఖర్చు పెట్టాం ఆ ట్రీట్మెంట్ అని ఈ ట్రీట్మెంట్ అని ఏ చేసినా మనం సేవ్ చేయలేకపోయాం. చాలామంది అనుకుంటారు cancer వచ్చింది, ఈ ట్రీట్మెంట్ వాడితే నేను ఎక్కువ రోజులు బతికేవాడిని. చాలామంది పేదవాళ్ళకి cancer వస్తుంది, ఓహో ఈ ట్రీట్మెంట్ ఉందని ఒక మాట అన్నారనుకోండి, అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ట్రీట్మెంట్ తీసేసుకుంటే ఇది ఒక 10 లక్షలు అవుతుంది అంటే దాంట్లో బతికేస్తుంది అనుకుంటారు. ఫైనల్ స్టేజ్లో cancer లో నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా బతకటం అనేది ఒక్కోసారి ఉండదు. ఇప్పుడు స్టీవ్ జాబ్స్ ఉన్నారు, యాపిల్ కంప్యూటర్స్, యాపిల్ ఫోన్స్ కానీ తయారు చేసిన స్టీవ్ జాబ్స్ ఫౌండర్ CEO ఉన్నారనుకోండి, తనకే 40 ఏళ్ల చిల్లర వయసులోనే ప్యాంక్రియాటిక్ cancer వచ్చి చనిపోయారు. ఆయనకి ఆయనే కాపాడుకోలేకపోయారు, ప్రపంచంలో అత్యంత ధనవంతుడైనప్పటికీ కూడా. కాబట్టి చాలామంది పేదవాళ్ళు కూడా మనకి రియల్గా లేట్ స్టేజ్లో భయపడినప్పుడు ధైర్యంగా ఉండండి. అంటే అపోహలకు వెళ్ళొద్దు, అమ్మో ఈ డబ్బులుంటే నేను క్యూర్ అయిపోతుందేమో అనేది అనుకోవద్దు. ఎంత డబ్బులున్నా డబ్బులు లేకపోయినా జబ్బు ముందు నువ్వెంతో నువ్వు అంతే. నీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, నీకు ఏదో చేంజ్ చేసుకుంటే బతికేస్తావు, అలా ఉండదు. కొన్ని కొన్ని ఫేట్ ఉంటాయి, అవి మనం ఎవరు మార్చలేము. బట్ ప్రాక్టికల్గా అలా అని మనం చేయాల్సినవి చేయకుండా ఉండకూడదు. మనం చేసే స్క్రీనింగ్స్, breast cancer గురించి ఈసారి చెప్పాను కదండి, నెక్స్ట్ స్క్రీనింగ్ ఇంకొకటి చెప్తాను. అంటే ఒక్కొక్క cancer కి ఈజీగా చేయగలిగింది, మిస్ కాకుండా ఉండగలిగేది. ఓకేనా? So thank you very much.